అక్కడేమో కరివేపాకను పొన్నగంటి, ఆ కొంచెం ప్లేస్లో కూడా పొన్నగంటి పెట్టాను.
కరివేపాకు అది. ఓహో! పొన్నగంటి. అసలు ఇక్కడ ఏం ప్లేస్ ఉందని అసలు ఇందులో కూడా అసలు.
అదే కదా, అక్కడి నుంచి ఇక్కడి వరకు వస్తుంది.
ఆ!
మనం వేసే ఎరువులకి పొన్నగంటి కూర అక్కడి నుంచి ఇక్కడి వరకు వచ్చేస్తుంది.
ఆ! అదే అదే.
కొంచెం కాకర
మాకు ఇంత ప్లేస్ ఉన్నా కూడా అమ్మ మొక్కలు పెంచడానికి కుదరదని నేను వదిలేస్తా అసలు.
ఈ కొంచెం ప్లేస్లోనే, ఎందుకంటే నేను వేసిన ఎరువుకి ఎప్పుడైతే పంట వచ్చిందో అప్పుడు ఇంకా ఫస్ట్లో మీ బావగారు నేను వద్దు ఇదంతా రిస్క్ అన్నారు.
ఆ! ఆ! ఆ!
ఎప్పుడైతే మనకి అంతంత క్రాప్ వస్తుందో కేజీలు కేజీలు, మరి ఆయనకి సంతోషం వేస్తుంది.
ఆ! అప్పుడు అంతే కదా! అప్పుడు హుషారొస్తది.
వేసి ఇప్పుడు ఆయన ఆవు పేడ ఆవు మూత్రం బయట నుంచి ఆయనే తెచ్చేది అంతే.
ఆ! ఇప్పుడు బావగారు నీకు సహకరిస్తున్నారు. ఫస్ట్ వద్దు అని కూడా.
ఫస్ట్ వద్దన్నారు, ఇదంతా రిస్క్ మనకొద్దు అన్నారు.
ఆ! ఆ! ఆ!
ఎప్పుడైతే అంతంత క్రాప్ వస్తుందో ఇంకా ఆయనకి హుషారు వచ్చి ఆవు పేడ తేవటం, ఆవు మూత్రం బయట ఇవన్నీ ఆయనే తీసుకొస్తున్నారు.
ఆ! ఆ! మూత్రం తేవటం. ఆ!
ఎండు పేడ కూడా కావాలి నేను వర్మి తయారు చేసుకోవటానికి, అందుకని మీ బావగారు నాకు సహకరిస్తున్నారు.
ఆహా! ఆహాహా! ఆహా!
ఇంకా నేను అవి తయారు చేస్తాను ఇంకా ఆయన తెచ్చినాక.
అదేలే.
ఇంకా చూడు చాలా తక్కువ స్థలంలో
ఈ చిన్న చెట్లో కరివేపాకు ఇది పెద్దదవ్వదా?
ఇంకా అంతే. అది అది కూడా అది మామూలుగా ఇంకా పెరగదు అది కరివేపాకు.
అంతే. అదేలే. ఆ!
అంటే ఇవన్నీ వస్తున్నాయి కదా ఇక్కడ దొండ ఇవన్నీ, అంటే మొన్న పురుగు పడితే తీసేస్తాము, మళ్ళీ పెరుగుతాయి అన్నమాట.
ఆ! ఆ! ఆహా! అదేలే.
ఇది ఇది నల్లేరు, ఇది నల్లేరు అన్నమాట.
హ్మ్. ఆహా!
ఇది కూడా ఆరోగ్యానికి మంచిది అంటారు.
ఓహో! నల్లేరు అన్న ఎట్లా?
ఇది పచ్చడి చేసుకొని తింటారు. ఈ కోసేస్తారు.
ఇది దీని పచ్చడి ఎలా చేస్తారు?
ఇవి మన బీరకాయ లాగానే చెక్కు తీస్తాం చంటి, ముక్కలు ముక్కలు చేస్తాము.
ఆ! ఆ!
తీసి నువ్వు ఇంకా దీన్ని దీన్ని కట్ చేసుకుంటావు చిన్న చిన్న ముక్కలు.
ఓహో! దీన్ దీన్నే కట్ చేసుకుంటాము.
ఈ ఎంత బీరకాయ బీర ఎలా నువ్వు చేస్తావు, పీల్ చేస్తావు కదా బీర, అలా చేస్తావు.
ఆ! ఈ ముళ్ళు తీసేసి. ఆ! ఆ! ఆహా!
చేసి పచ్చడి తింటారు. ఇది ఆరోగ్యానికి మంచిది అని చెప్తారు.
ఆహాహా! ఇదేంటి?
నల్లేరు ఇది మన పల్లెటూరు అందరికీ తెలుసు ఇది, అందుకని ఇది కూడా వేస్తాను అనమాట.
నల్లేరు. ఆహా!
ఈ మెడిసినల్ ప్లాంట్స్ ఇవన్నీ, అలోవెరా అలోవెరా ఇది ఎడీనియం అని మనం పెంచుకుంటారు కదా, పింక్ కలర్లో ఫ్లవర్స్ వస్తుంటాయి అది అనమాట.
ఆహా! ఓకే. ఇదిగో ఆ! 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 ఒక్క దానిలోనే మూడో నాలుగో ఉన్నట్టున్నాయి కదా!
మూడో నాలుగు పెట్టాను.
ఆ!
అక్కడేమో అది మనీ ప్లాంట్. అది ఏమో కిచెన్ వేస్ట్తో తయారు చేస్తాను.
ఆ! ఇది? ఆహా!
దీంట్లో ఫస్ట్ కిచెన్ వేస్ట్ వేసి పేడేస్తాను, ఏ రోజు ఆ రోజు వేసేస్తాను.
ఓహో! అంటే ఏ రోజుది ఆ రోజు ముందు ఇందులో ఏసేసుకుంటావు.
ఇవి కుళ్ళు తెయ్యి, కుళ్ళినాక ఇదంతా తీసుకొచ్చి ఒక చోట వేసి దాని మీద ఆవు పేడేస్తాను.
ఆ! ఆ! ఏది?
ఆ కిచెన్ వేస్ట్ అంతా తెచ్చి ఇక్కడ వేసి దీని మీద ఆవు పేడేస్తాను.
ఆ!
ఏ దాని ఒక కుప్పలాగా, మనం పల్లెటూరులో పెంట కుప్పలని వెనక అనేవాళ్ళం కదా, అదే ప్రాసెస్ అనమాట.
ఆహా! ఇక్కడ. ఆ! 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 ఆ!
కాకపోతే ఇప్పుడు లేటెస్ట్గా దాన్ని ఇలా చెప్తున్నాము, వర్మి తయారు చేస్తున్నాము అని.
అదే. ఆ! ఆ! ఆ!
దీంట్లో వానపాములు పుడతాయి, పుట్టి ఆ వానపాములే ఎరువును తయారు చేసుకుంటే ఆ ఎరువు మొత్తం ఇక్కడ జల్లుతాను.
ఆహా! ఆహా! ఇక చల్లేస్తే ఇక నీకు. ఆ!
బాగా వస్తుంది క్రాప్.
ఓకే. ఆ!
పైగా నెలకొకసారి జీవామృతం పోస్తాను.
ఆ!
ఇప్పుడు జీవామృతం నీకు చూపిస్తాను అది ఎలాగో.
జీ- ఆ, ఆ, ఆ.
ఇది ఇది సొరకాయ చూసావు, ఇంతంత కాయలు కాసినాయి చంటి మాకు.
ఇదేంటక్క ఇక్కడ ఏంటో ఉంది? ఆ, ఆ,
ఒక్క చెట్టుకి నూట పాతి కాయలు కాస్తుంది, ఇంత కాయలు.
ఆ,
ఇది నేను ఇత్తనాలు నట్టు పెట్టాను దీన్ని.
ఆహా. ఓ, అంతకుముందు వచ్చిన కాయలు పోగా అంటే పంట అయిపోయింది, ఒకటి మాత్రం ఉంచావు నువ్వు మళ్ళీ వేసుకుంటానికి.
ఆ కాయ అయిపోయింది, ఇత్తనానికి ఉంచాను. అంటే నువ్వు పంట అయిపోయి నాకు వచ్చావు కదా, పంట ఉన్నప్పుడు రాలేదు కదా, ఎండబెట్టేసి ఇత్తనాలు వస్తాయి.
ఆ, అదే అదే. ఇది ఇట్లాగే ఎండబెట్టేస్తావు ఎన్ని రోజులు?
అంటే అది బాగా డ్రై అవ్వాలి, డ్రై అయ్యేంత వరకు మనం ఎండలో పడేస్తే అదే అవుతుంది, గింజలు వచ్చేస్తాయి.
ఆ, తర్వాత గింజలు తీసుకోవటమే.
మళ్ళీ ఈ మధ్య పెట్టుకున్నాను, మనం కోసేస్తాను కదా, ఈ తక్కువ స్థలంలోనే దీన్ని మనం పైకి పంపిస్తాము తాళ్ళు కట్టి తీగలు.
ఆ, ఓ, ఆ, ఆ,
ఆ పైకి వెళ్ళినాక నీకు క్రాప్ బాగా వస్తుంది.
ఆహాహా, ఆ, ఈ, ఆ, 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 ఈ కొంచెం ప్లేస్లోనే అన్నీ.
కాకర, పొట్ల, సొర, బీర, దొండ ఇక్కడ నాకు వచ్చేవి ఇవన్నీ ఈ కొంచెం ప్లేస్లో అన్నీ వస్తున్నాయి.
ఆ,
వస్తున్నాయి కాక బాగా కాస్తున్నాయి.
ఆహాహా. అంటే మామూలుగా అయితే మేము కాసుకుంటే ఏదో ఒక రకం రెండు రకాలు చేస్తాం, కానీ నీకు మాత్రం అన్ని రకాలు.
ఎందుక ఎందుకంటే తక్కువ స్థలము, ఎరువు బాగా వేస్తున్నాను,
కాకపోతే ఆ, అది అసలు మెయిన్ అన్నిటికంటే.
బాగా ఎరువు వేస్తున్నాను.
ఆ, ఆ,
ఏది వర్మి వేస్తాను, జీవామృతం పోస్తాను, ఈ రెండే నేను చేస్తుంది, ఇంకేమీ వేయటం లేదు.
ఉమ్, ఉమ్, రిటైర్ అయిపోయినాక కాలక్షేపం.
వీటికే కాలక్షేపం కన్నా ఒక విధంగా చెప్పాలంటే అసలు బోర్ అనేది లేదు.
ఉమ్, లేదు.
అది కాదేమో సింగపూర్ బచ్చలు అంటారు కదా, అదనమా సిమ్లా బచ్చలి అదనమాట అది.
ఆ, ఆ, సిమ్లా బచ్చ. ఆ, ఆహా, ఆహాహా. ఇప్పుడు ఇక్కడ ఇది ఇదే కాకరాకు ఉంది కదా, మళ్ళీ ఇక్కడ ఇదే పంట వేస్తావా?
కాకర లేచండి, ఎందుకంటే వేసిన చోట వేయకూడదు ఎప్పుడు కూడా.
ఆ, ఆ,
కాకరేస్తాం కదా, ఇది అయిపోగానే నువ్వు మళ్ళీ ఇంకోటి ఏదైనా నీ ఇష్టం, బీర కానీ సొర కానీ అలా వేసుకోవాలి.
ఆ,
ఎందుకంటే చాలామంది చెప్తారు కదా రైతులు పంట మార్పిడి విధానము అని, అదే పంట వేయకూడదు, వేరే పంట వేయాలి.
ఆ, ఆ. ఓహో,
అప్పుడు అంటే నాకు కూడా అనుభవం అయింది, నేను వంగ ఒక చోట వేసి మళ్ళీ అదే చోట వంగ వేయటం నాకు క్రాప్ రాలా, అందుకని మార్చినప్పుడు నాకు పంట వచ్చింది.
ఆహా, రాలేదా? ఆహా. ఓహో, అంటే ఆ, కాకర ప్లేస్లో నువ్వు వంకాయ వేసుకుంటే వంకాయ బాగానే వస్తుంది, కానీ కాకర కా- ఆ, తర్వాత మళ్ళీ కాకర వేసుకోవచ్చు.
వస్తుంది. మళ్ళీ నెక్స్ట్ ఆ వంగ అయిపోయినాక మళ్ళీ కాకరేసుకోవచ్చు, అట్లా మార్చాలి.
ఓహో, కాకపోతే ఆ, ఆ, ఒక కాపు అయిపోయినాక మళ్ళీ ఇది మార్చేసి ఇంకోటి వేయాలి, అప్పుడు బాగా వస్తుంది.
ఇంకొకటి బాగా వస్తుంది.
ఆహాహా.
అదొకటి నాకు అనుభవం అయింది ఇక్కడ.
అదే. ఆహాహా. ఆ, ఆ.
అట్లా చేయాలి.
అయితే ఇక్కడ ఏంటి ఇది ఏంటో ఉంది ఇక్కడ, కోడిగుడ్డు పెంకులు ఎందుకు?
ఇది దీంతో కాల్షియం తయారు చేస్తాము. ఇప్పుడు ఫస్ట్లో నేనేం చేస్తానంటే యూట్యూబ్ చూసి నేర్చుకున్నానని చెప్పాను కదా, దాంట్లో చౌహాన్ క్యూబ్ పద్ధతులని అవన్నీ ఒక ఆయన దక్షిణాఫ్రికా శాస్త్రవేత్త చెప్పారు.
కాల్షియం. ఆ, ఆ,
అవి చాలామంది పాటిస్తూ చేస్తూ నేను కూడా చేస్తాను.
ఆ,
ఏంటి ఇవి మనం బాండ్లీలో వేయించుతాం అనమాట, బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఎండినా వేయించుతాం.
ఆ. ఎండినాగా. ఆ,
అంటే ఇంకేమన్నా తడి ఉంటే పోవటానికి, తడి లేకుండా వేయించుతాం.
ఆ, ఆ.
వేయించినాక వీటిల్లో వెనిగర్ పోస్తాము మునిగే వరకు.
ఉమ్, ఉమ్,
పోస్తే అప్పుడు నీకు బాగా బుడగలు బయటకు వస్తాయి. అంటే దీంట్లో ఉన్న కాల్షియం అంతా నీకు ఆ వెనిగర్లోకి వచ్చేస్తుంది.
ఆ, ఆ,
అప్పుడు ఆ లిక్విడ్ తీసుకొని నువ్వు ఇంకొక దాంట్లో అంటే ఫిష్ అమినో యాసిడ్ అని తయారు చేస్తాము. అంటే ఫిష్ తీసుకొని బెల్లం కలిపి, ఎంత ఫిష్ ఉందో అంత బెల్లం కలుపుతాము.
ఆ, ఆ.
అది మాగాయలాగా ఊరబెట్టేస్తాము, ఆవకాయలాగా.
ఆహా. ఆ, ఫిష్ అంటే చిన్న చిన్న ఉన్నాయా?
నీ ఇష్టం, ఏదైనా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. ఆ,
సముద్రపు చేప అయితే ఇంకా మంచిది, మెత్తగా ఉంటుంది.
ఆ,
అవి నెల రోజులకి ఫర్మెంట్ అవుతాయి, అంటే మాగుతాయి.
ఆ, ఆ!
ఇప్పుడు దాన్ని కొంచెం తీసుకొని మనం జ్యూస్ లాగా తీసేసుకొని పిండితే వచ్చేస్తుంది.
ఆ!
అది వెనిగర్ కలుపుకొని మొక్కల్లో పోయి చాలా బాగా పనిచేస్తుంది మొక్కలకి.
ఆహాహా! వాటికి.
అంటే ఓపిక, నీవు ఓపికతో చేసుకుంటే ఇప్పుడు పైన ఫ్రూట్స్ పెట్టాను కదా, వాటికి పోస్తామనుకో ఫ్రూట్స్ బాగా వస్తాయి.
ఆ! అదేలే. ఆ! ఆ! వస్తాయి. దాని నుంచి మనకు గూడా ఆ కాల్షియం వస్తదేమో. ఇప్పుడు నువ్వు కాల్షియం అన్నావు గదా!
వస్తుంది.
వాటికి.
మనకు కూడా వస్తుంది. అదే కదా ఆర్గానిక్ ఫుడ్ అట్లా తినమని కదా.
ఆ! అదేలే. ఆ! ఆ!
సరే అయితే నేను మొదటి సంవత్సరం చేస్తాను ఇవన్నీ.
ఆ!
ఏది ఫ్రూట్ ఫర్మెంటెడ్ అంటాడు, బొప్పాయి, దానిమ్మ, ఏదైనా తీపి అనమాట తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఆ చౌహాన్కి మెథడ్స్ ఇవన్నీ యూట్యూబ్లో చెప్తూ ఉంటారు, అంత చాలా మందికి తెలుసు ఇవి.
హ్మ్. ఓకే. ఓకే. ఆ!
ఫస్ట్ అలా చేస్తాను. ఇక ఈ సంవత్సరం వచ్చేటప్పటికి అంతగా చేయలేకపోతున్నాను.
హ్మ్.
అందుకే నాకు నేనుగా కనిపెట్టేశాను, ఏది జీవామృతంలో ఇవన్నీ కలిపేసేద్దాము.
ఆ! ఆ! <chuckles> ఈజీ అయిపోద్ది. ఎట్టైతే ఏముంది దానికే కదా!
ఇదేం చేస్తున్నాను, అంతకుముందు కాల్షియం తయారు చేస్తాను కదా, ఇప్పుడేం చేస్తున్నాను, ఇది ఎండబెట్టి పొడి చేసేస్తా.
ఆ!
ఈ పొడి కూడా జీవామృతంలో వేసేస్తా, కలిపేసేస్తా.
ఆహాహా! అందులో కలిపేసేస్తావు.
ఒక్క ఫిష్ తప్ప అరటికాయ తొక్కలు అంతకుముందు ఏం చేసేదాన్ని, అరటికాయ తొక్కలు అరటికాయతో కలిపి బెల్లం కలిపి మాగబెట్టి అది పోసేదాన్ని, అది బాగా పనిచేస్తుంది.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడేం చేస్తున్నాను, ఆ పేస్ట్ కూడా జీవామృతంలో కలిపేస్తున్నా.
ఆహా! ఇగ అదేలే ఓపిక గూడా లేక.
ఓపిక అలా చేస్తున్నాను.
ఆ!
మొదటి నెల భయపడ్డాను, అమ్మ ఏమవుతుంది ఇవన్నీ దీంట్లో కలుపుతున్నాను ఏమవుతుందా అనుకున్నా, కానీ బాగా పనిచేస్తుంది అది కూడా.
ఆ! పని చేసింది.
అందుకని ఇప్పుడు నీకు నేను అది చూపిస్తాను కదా, అక్కడికి వచ్చి నేను అది అందుకని నేను చూసే వాళ్ళకి అమ్మ ఇంత చేయలేము అనుకునే వాళ్ళకి నేను చెప్పదలుచుకున్నాను ఈజీ పద్ధతి ఏంటి అనేది.
పోనీలే అందరూ అంటే ఆ! ఆ! అంటే ఇప్పుడు సెపరేట్ సెపరేట్‌గా గూడా ఏసుకోకుండా ఆ! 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 అనుకునే వాళ్ళకి. ఆ! ఇప్పుడు ఆ జీవామృతం చూపిస్తావు నాకు. కొన్ని ఇక్కడ ఇక్కడ ఏంటో చెట్టు ఉంది ఏంటక్క ఇది? ఇక్కడ కూడా ఉన్నాయిగా. ఇదే నిమ్మ చెట్టా?
కాచంటి ఇదేంటి నిమ్మ?
ఆ! ఆ! మరి పె- నిమ్మాకులానే ఉందిగా.
ఆహా, కాదు అంట అమ్మో అంత ఉందన్నమాట నా గోరింటాకు.
ఆ! గోరింటాకా?
అవును
హే! నేను నిమ్మ చెట్టు అనుకున్నా. అంత పెద్దగా ఉంది అసలు.
లేదు ఏంటంటే
అసలు ఇంత ఏమండి ఇంత పెద్ద ఆకు ఉంటుందండి గోరింటాకు అసలు?
అది అంటే మన ఎరువుల ప్రభావం అనమాట.
ఆ! అ- అదే అదే.
ఎరువుల వల్ల ఇంత వచ్చింది గోరింటాకు ఆకు.
ఆ!
అది బాగా వచ్చింది, చాలా హైట్ వచ్చింది.
క- ఆ!
అంటే నేను ఎన్నా పెట్టుకుంటాను కదా కోసేసాను, ఎప్పటికప్పుడు కోసేస్తాం అనమాట.
ఆ! ఆ! దానికి. ఆ! ఓకే. ఈ ఈ ఆ!
అందుకని వచ్చింది. ఈ మునగ చెట్టు చూడు ఎంత హైట్ వెళ్ళిపోయిందో, అదిగో చూడు వెళ్ళిపోయింది.
ఇది మునగాకు. హ్మ్. అవును.
అంటే కేవలం ఆకు కోసమే పెంచుతున్నాను ఇది.
అదే అదే.
ఆకు మునగాకు పెసరపప్పు మరి తమరు యూట్యూబ్లో చూపిస్తున్నారు కదా, అందుకని మన యూట్యూబ్ నేను అందుకు వాడుకుంటున్నాను.
మునగాకు మంచిదంటున్నారు కదా! ఆ! చూపించానుగా. ఆ! ద ఆహాహా!
ఏది బచ్చల కూర పచ్చడి అది చేశాను, అది చేశాను, చిన్నమ్మ చెప్తుంది అట్లా ఇది చేశాను.
పచ్చడి. ఆ! ఆ రోజు చెప్పావు నాకు. ఆ! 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 ఆహా! ఇది కూడా ట్రై చేసావు.
అందుకని అంతకుముందే తెలుసు, కానీ మళ్ళీ అది చూస్తున్నా మళ్ళీ చేశాను అనమాట.
ఆ! హ్మ్. అది. ఆ!
నీ యూట్యూబ్ నేను యూట్యూబ్ చూసే నేర్చుకుంటున్నాను కాబట్టి నీ యూట్యూబ్ కూడా నాకు పనిచేస్తుంది.
ఆ! ఇట్లా అన్నమాట.
అంటే ఎట్లా అంటే ఇప్పుడు కిచెన్ వేస్ట్ వస్తుంది మనకు, కిచెన్ కూరగాయలు తొక్కులు ఇవన్నీ వస్తాయి కదా, అవన్నీ.
ఆ! హ్మ్. అంటే మనం అన్నీ పీల్ చేస్తాం గదా!
అవునవును.
ఆ తుక్కు.
ఆ తొక్కంతా నేను ఇట్లా డబ్బాల్లో వేసుకుంటాను, అది కుళ్ళిపోతుంది.
ఆ! అబ్బో! హ్మ్.
ఆ కుళ్ళిన దాన్ని తెచ్చి నేను ఇక్కడ వేసేసి దీని మీద ఆవు పేడ వేస్తాను.
ఆ!
ఆవు పేడ వేసినప్పుడు ఈ వర్మి కంపోస్ట్ ఈ వానపాములు తయారు చేస్తాయి.
ఆ!
ఇదంతా మొక్కలకే చేస్తాను.
మళ్ళీ.
అందువల్ల ఈ చాలా తక్కువ స్థలమే కదా ఇది.
ఆ! ఆ!
ఈ తక్కువ స్థలంలో కూడా నాకు ఇంత పంట రావటానికి కారణం ఈ వానపాములే.
అబ్బో! ఆ! క కానీ నువ్వసలు భయం లేకుండా భలే చేస్తావు.
మెయిన్ చూసావు ఎంత భయం ఉండదు అసలేమి, మనకు అలవాటు అవుతాం కదా.
ఉండదా? ఆ! ఆ!
ఫస్ట్లో అంటే భయం వేస్తుంది, కానీ ఇక అలవాటు పడిపోయినాక అవి వస్తూ ఉంటాయి అన్నమాట.
ఆ!
ఇంకా అవి ఎరువును తయారు చేస్తాయి వానపాములు.
ఆహా! ఆహా!
అదే వర్మీ కంపోస్ట్. వర్మీ కంపోస్ట్ అంటే ఏమీ లేదు, ఇదే వర్మీ కంపోస్ట్.
ఆహా! ఆహాహా!
మామూలు కొంతమంది ఆ వర్మీ కంపోస్ట్కి గుడ్లు కొనుక్కొస్తారంట.
ఆ! గుడ్లంటే ఏం గుడ్లు?
వర్మీ అవి ఆ వర్మీకి సంబంధించినవి, వర్మి వానపాములకు సంబంధించిన గుడ్లు, వానపాముల గుడ్లు.
ఆ! ఆ!
ఇప్పుడు ఇవి న్యాచురల్గా భూమిలో నుంచే వచ్చేస్తాయి.
ఆహా!
మనమేమి వానపాము గుడ్లు వేయలేదు కదా, కేవలం అవే పుట్టినాయి భూమిలో, ఆవు పేడ నుంచి వచ్చినాయి అనమాట.
ఓహో! అది వేయలేదు. ఆ! హ్మ్. హ్మ్.
ఆవు పేడ వేస్తాంగా, దాంట్లో ఆ కిచెన్ వేస్ట్కి అవి ఇవే పుట్టినాయి.
హ్మ్. ఆహాహా!
ఇవి ఈ ఆవు పేడంతా గుల్ల గుల్ల చేసేస్తాయి. చూడు ఇప్పుడు ఎప్పుడైనా మట్టి ఇలా ఉండాలి, చూడు ఎంత లూజ్గా ఉందో.
ఆహా! ఆ! అటు. ఆ! ఆ!
అందుకే ఈ తక్కువ స్థలంలో నాకు ఎంత పంట రావటానికి కారణం ఇట్లా ఉండాలి నేల, గట్టిగా ఉండకూడదు, ఇలా ఉండాలి చూడు.
ఆ! ఆహా! ఉండొద్దు. ఆ!
అందువల్ల చూడు ఎంత స్థలం కాబట్టి అందుకనే అందుకని అన్ని సొరకాయలు, అన్ని బెండకాయలు, అన్ని గోరుచిక్కుళ్ళు, పొట్లకాయలు, కాకరకాయలు, దొండకాయలు నాకు వారానికి ఈ కొంచెం ప్లేస్లో వారానికి రెండు కిలోలు చొప్పున ఇక్కడ పాతాము.
ఆ! చాలా ఆ! ఆ! అన్నీ. ఈ కొంచెం ప్లేస్‌లోనే నువ్వు పండిచ్చేసావు. ఆ!
ఇటు నుంచి పైకి డాబా మీదకి పాకిస్తాము.
ఆ!
దాదాపు వారానికి రెండు కిలోలు నాకు.
ఆహా!
ఇదిగో చూడండి, ఎక్కడ పడితే అక్కడ వానప రెండు సంవత్సరాల నుంచి
ఇక నువ్వు బయట కొన్ని రెండు సంవత్సరాల నుంచి నువ్వు బయట కొనుక్కోవట్లే అసలేమి గూడా.
కొనుక్కోట్ల, ఇంట్లోనే ఒక్క పచ్చిమిరకాయ అనుకున్నంతగా రావట్లేదు.
ఆహా! ఆ!
పచ్చిమిర్చి మాత్రం బయట కొనుక్కుంటాము.
ఆహాహా! ఇక మిగతాయన్నీ
మిగతా అన్నీ కొంచెం కొత్తిమీర, కొన్ని టమాటాలు, ఆ మూడు కొంచెం అనుకున్నంతగా రాలేదు.
ఆ! ఆ!
మిగతా అన్నీ అసలు అందరికి చాలామంది పంచుతాం కూడా.
ఆహా!
మాకు సరిపడా బీరకాయలు కానీ సొరకాయలు ఇవన్నీ మేము పొట్లకాయలు మీ బావగారి ఫ్రెండ్స్కి వాళ్ళకి పంపిస్తూ ఉంటాం.
చుట్టుపక్కలోళ్ళందరికీ పంచుతావు. ఆ! హ్మ్.
ఇంటి ఇంటి పక్కన వాళ్ళకి వాళ్ళకి వేస్తాం.
అదేలే. ఆ!
ఇప్పుడు
హుహు.
ఇట్లా నేను అందుకే నేను చెప్పదలుచుకున్నాను జనానికి, చాలా తక్కువ ప్లేస్లో ఎంత పంట.
అత తెల్లవారుచుదాం. ఇది
ఇది చూడు అంటే ఎంత పొడిగా ఉందో సాయిలు.
ఆ! ఇది ఈ పొడిదంటే నువ్వు బయట నుంచి పొడి తీసుకొచ్చావా?
ఎప్ కాదు కాదు, ఇది నాకు వానపాములు తయారు చేస్తాయి దీన్ని.
ఆ!
ఎలా నా కిచెన్ వేస్ట్ ప్లస్ ఆవు పేడ అక్కడ కుప్ప కుప్పేస్తాను కదా,
ఆ! ఆ! ఇందాక చూపించావు కదా! ఆ! అవునా, తడిగా ఉందిగా మరి?
తడిగా ఉంది అంటే నేను వాటర్ చల్లుతాను కాబట్టి తడిగా ఉంది.
ఆ!
అది మొత్తం ఆరిపోయినాక నేను మొక్కలకి వేసుకుంటాను, అప్పుడు ఇట్లా ఉంటుందన్నమాట.
హ్మ్. ఆ! ఆహాహా!
అంటే నీకు అసలు నేల గట్టిగా లేదు చూడు ఎంత పొడి.
ఆ! అది. అవును. ఆహా!
ఇప్పుడు ఎందువల్ల నాకు ఇంత పంట వస్తుందంటే నేల గట్టిగా ఉండదు, చాలా పొడి గుల్లగుల్లగా ఉంటుంది.
ఆ! ఆ! ఆ!
ఈ తక్కువ స్థలంలోనే నాకు అంత పంట రావటానికి కారణం ఈ వానపాముల ఎరువు, అంటే విసర్జాలు అంటారు.
ఆ! ఆ!
అవి విసర్జ ఒక విధంగా చెప్పాలి అంటే అవి తిని ఆవు పేడను తిని విసర్జిస్తాయి.
ఆ! ఆ! ఆ!
ఆ దాన్ని మనం వర్మి అంటాము.
ఓహో!
దాన్ని ఇలా వేస్తాం అన్నమాట.
ఆహాహా!
వేసినప్పుడు నీకు చూడు ఎంత స్థలం ఉంది.
ఆ!
నేను ఈ ఈ వీడియో చూస్తున్నటువంటి ఆ వ్యూవర్స్ కూడా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇంత తక్కువ స్థలంలోనే నాకు ఇంత పంట వస్తున్నప్పుడు చాలా మంది ఇళ్లలో చాలా పెద్ద పెద్ద స్థలాలు ఉంటాయి.
చాలా ఎంతుందదసలు మొత్తం. ఆ! అవును.
వాళ్ళందరూ ఇళ్లలో ఆవు పేడ పల్లెటూరులో ముఖ్యంగా అయితే అసలు బాగా దొరుకుతుంది.
చాలా అవును. ఆ!
ఆవు పేడ ఆవు మూత్రంతో మనం ఎరువు తయారు చేసుకుంటాము.
ఆవు మూత్రం గూడానా?
అది నేను నీకు చెప్తాను, తర్వాత చూపిస్తాను నీకు,
చూపిస్తావా? ఆ! ఆ! వాళ్ళకన్నీ అర్థం కావాలి కాబట్టి.
చూపిస్తాను.
ఆ! ఆ!
నేను ఎందుకు చెప్తున్నానంటే చాలా తక్కువ స్థలంలో ఇంత పంట వస్తుంది నాకు, నా సంతోషంతో నీకు చెప్తున్నాను. మిగతా వాళ్ళు కూడా చూస్తారు.
అదే. ఉపయోగపడుద్ది కాబట్టి నువ్వు నాకు ఇయన్నీ చూపిస్తావు.
రెండు సంవత్సరాల నుంచి నేను లెక్చరర్గా చేసి రిటైర్ అయినాక ఏం చేయాలి అనుకున్నప్పుడు ఇది కాలక్షేపం నేను కూడా యూట్యూబ్లో చూసే నేర్చుకున్నా.
ఆ!
నాకు అసలు ఎవరో చెప్పలే, నేను యూట్యూబ్లో చాలామంది వీడియోస్ చూసి నేర్చుకున్నాను.
నేర్చుకున్నావు. అదే. అదే. ఆ! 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 ఆ!
నేను దీంట్లో ఆవు పేడ వేస్తాను దీని నిండా.
ఆ!
ఇగో ఆవు మొత్తం దీని నిండా తెచ్చుకుంటాము గోసాలకి వెళ్ళి.
ఆ!
పది లీటర్లు ఇది, ఒక ఐదు లీటర్లు అంటే దీంట్లో సగం దీంట్లో పోసేస్తాము.
ఆ! ఆ!
ఒక కేజీ బెల్లం వేస్తాను, ఒక అర కేజీ శనగపిండి వేస్తాను, శనగపిండి వేస్తాను.
ఆ! శనగపిండి. ఆ!
యాక్చువల్ జీవామృతం అంతే.
ఆహా!
పుట్టమట్టు కొంచెం వేయమంటారు.
ఆ!
ఈ ఐదుతోనే జీవామృతం తయారు చేస్తారు.
ఆ!
కానీ నేనేం చేస్తాను ఈ సంవత్సరం అవన్నీ కూడా కో కోడిగుడ్డు పెంకులు పొడి, అరటికాయ తొక్కులు పేస్టు, ఆవు పిండి కొంచెం, కొంచెం వేరుశనగ పిండి, కొంచెం నువ్వు పిండి, ఇవన్నీ కూడా జీవామృతంలో కలిపేస్తున్నాను విడివిడిగా చేయలేక.
హ్మ్. ఆ! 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 ఆహా! అదేలే. ఆ!
ఒక ఓపిక లేదు. ఫస్ట్ ఇయర్ చేస్తాను ఏదో ఇంట్రెస్ట్ కొద్ది.
ఆ! ఆ!
రెండో సంవత్సరం మనం ట్రై చేద్దాం, దీంట్లో కలిపేసేద్దామని చేస్తాను, సక్సెస్ అవుతానా లేదా అని.
ఆ! ఆ!
మొదటి నెల కలిపి పోసినప్పుడు భయం వేసిందమ్మో మొక్కలు చచ్చిపోతాయేమో అని, కానీ బాగా వచ్చినాయి.
హ్మ్. ఆహా! మొత్తం
ఇవన్నీ కలిపి వేయటం వల్ల అయితే ఒక దాదాపు ఒక పదిహేను రోజులు తిప్పాలి
ఓహో! దాన్ని తిప్పుతా ఉండాలా?
తిప్పాలి ఉదయము సాయంత్రము దీన్ని క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఇలా తిప్పుకోవాలి మనం.
ఆహాహా! అంతే ఇట్టా ఇట్లా మన ఇష్టం వచ్చినట్టు తిప్పకూడదు.
అలా కాదు, ఒకవైపే ఇక అంతే అంతే, అంటే క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఇలా తిప్పుకుంటాం అనమాట.
ఫస్ట్ ఒక్కసారి ఎలా తిప్పితే ఇక అలా తిప్పాల్సిందే. ఆహాహా!
అలా పెద్ద కష్టమేం కాదు, ఉదయం సాయంత్రం.
ఆ! ఆ!
ఎందుకంటే మీ బావగారి హెల్ప్ ఉంది కదా, ఆవు పేడ ఆవు మూత్రం ఆయన తీసుకొస్తారు, ఇక మా మిగతాయి ఇక నేను చేసుకుంటాను అనమాట.
తీసుకొస్తారు. ఇంక నువ్వు ఇంకా ఆ! ఆ!
నెలకు ఒకసారి పోస్తాను. ఇది ఒక మగ్గుకి ఐదు మగ్గులు వాటర్ కలపాలి. ఇది చిక్కగా ఉందనుకో ఒక మగ్గు, దానికి ఐదు మగ్గులు నీళ్లు కలపాలి, అలా పోయకూడదు.
ఆహా! ఆ! ఆ! ఆహాహా! ఆ!
ఆ!
అట్లా
అంటే నీళ్ళైతే కలుపుకుంటావు.
ఆ, కలుపుతాను.
అంటే చిక్కగా ఉన్నప్పుడు కలుపుకుంటావు.
ఉమ్. దాదాపుగా నా మొక్కలన్నిటికీ వస్తుంది.
ఆహా!
దానికి ఒకసారి
ఇయ ఇయన్నీ ఇట్లా ఎలా ఏస్తావు? అంటే హ్మ్.
బకెట్లో పోసుకుంటాం మగ్గులతో, వాటర్ కలిపి వాటర్ కలిపి మగ్గుతో పోయటమే, అలా చేస్తాను.
ఆ! ఆ! ఇగ దాంట్లో పోసేయటమే. ఓకే. ఓకే. అదే. ఆ!
తర్వాత మధ్య మధ్య కొంచెం వర్మీ ఉంది కాబట్టి ఎవరో ఇచ్చారు తెలిసిన వాళ్ళు.
హ్మ్.
యాక్చువల్ బస్తా నాలుగు వందలు ఎంతో అన్నారు, కాబట్టి మాకు తెలిసిన వాళ్ళు ఇచ్చారు.
ఆ! ఆహా!
ఇది పదిహేను రోజులకు ఒకసారి కొంచెం జల్లుతాను.
ఆహాహా! అంటే దీన్ని కూడా
యాక్చువల్గా నాకు తెలిసి అసలు వర్మీ లేకపోయినా నువ్వు కిచెన్ వేస్ట్తో తయారు చేసుకుంటున్నావు కదా, ఆ కిచెన్ వేస్ట్ తయారు చేసుకోవాలి ప్రతి ఒక్కళ్ళు, అది బాగా పనిచేస్తుంది.
చేసుకుంటున్నాం గదా! ఆ! అది అది చేసుకుంటే ఎందుకంటే అటు అది వేస్ట్ పారేయటం ఎందుకు?
ఆ బయట పడేసే బదులు నువ్వు ఇంట్లోది నువ్వు తయారు చేసుకున్నావు.
ఆ!
కాకపోతే ఎలాగో ఆవు పేడ తెచ్చుకుంటావు కాబట్టి అప్పుడే కొంచెం ఎండిపోయిన ఆవు పేడ తెచ్చుకున్నావు అనుకో, ఆ కిచెన్ వేస్ట్తో కలిపేసేసి దాన్ని నీళ్లు చల్లుకుంటూ ఉంటే అది తయారవుతుంది ఎరువు.
చేసుకుని ఆ! హ్మ్. అదే. అదే.
ఆ ఎరువు చల్లుకుంటూ ఇంకేం అక్కర్లా.
హ్మ్. ఆ!
ఏంటంటో చెప్తారు, చాలా చెప్తారు, జనం భయపడతారు, అమ్మో మేము చేయలేము అని.
అవును. నేనైతే అదే అనుకుంటా నేనసలు.
ఏమీ లేదు, మామూలుగా మీరు మట్టి ఎలాగైనా కలుపుకోండి, దాంట్లో ఆ కిచెన్ వేస్ట్ తయారు చేసిన ఆ వర్మి ప్లస్ జీవామృతం పోసుకుంటూ, ఇదైతే జీవామృతం పోయాలి, మీరు పోయిపోతే అసలు క్రాప్ రాదు.
ఆ! హ్మ్. ఆ! ఆ! రాదు. ఆ! నీకంత వచ్చిందంటే దా జీవామృతమే మెయిను.
దానివల్ల మెయిన్ జీవామృతం, ఆ కిచెన్ వేస్ట్తో తయారు చేసుకున్న వర్మి, ఈ రెండు వల్లనే నాకు అంత క్రాప్ వచ్చింది.
ఆ! ఆ! ఆహా!
ఇది నేను చేసుకుంటుంది.
అదేలే. ఇది గూడా ఇప్పుడు లేదు. నేనొచ్చే టయాన్ని నువ్వు చూపియటానికి గూడా లేదు.
నువ్వు వచ్చేటానికే అన్నీ అయిపోయినాయి, పంట అయిపోయింది. నేను పోసేసాను మొన్నే, ఉన్న చెట్ల వరకు మొన్న పోసేసాను.
అదే. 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 ఆ!
ఇది సరంజామా అనమాట.
ఆహా!
అది చంటి ఇదంతా.
హ్మ్. ఆ! అక్క, నువ్వేమో అప్పుడు రమ్మన్నావు పంటున్నప్పుడు. నేనేమో అప్పుడు నాకేదో బిజీ ఉండి రాలేకపోయాను. అయితే మరి నువ్వు అంతకుముందు ఫోటోలు తీసావు కదా! అయి నాకు మళ్ళీ పంపిస్తావా?
అవును.
అంటే అంతకుముందు నువ్వు పంపించినయి నేను డిలీట్ చేశాను.
ఓకే.
నీ దగ్గర ఉన్నాయి గదా! అయి పంపిస్తే నేను మన ఫ్రెండ్స్‌కి అయి గూడా చూపిస్తాను.
అవును.
అంటే నీ హ్మ్, పంట ఎలా వచ్చింది అనేది. సరేనా?
అదే చంటి, పంట ఉన్నప్పుడైతే మనం చక్కగా వ్యూయర్స్కి చక్కగా కూరగాయలు ఏలాడుతూ ఇన్ని సొరకాయలు, ఇన్ని కాకరకాయలు, మిరకాయలు చూపిస్తే చాలా బాగుండేది.
అది. ఆ! బావుండేది.
నువ్వు అప్పుడు రాలేదు. ఎనీహో అయినప్పటికీ నేను కొన్ని ఫొటోస్ తీస్తాను పిల్లలకు పంపించడానికని, అవి ఉన్నాయి, అవి నీకు ఫార్వర్డ్ చేస్తాను, నీ వ్యూయర్స్కి నువ్వు అవి చూపించుకో.
హ్మ్. ఓహ్!
మొత్తానికి నీ మిద్ది మీద తోట మాత్రం బ్రహ్మాండంగా ఉంది అసలు. అయితే పంట ఉన్నప్పుడు వచ్చినట్టుకైతే ఇంకా చాలా బాగుండేది కదా. నువ్వు పద్దా చెబుతూ ఉండేదానివి నాకు, ఇట్ట పె- పెట్టుకోవచ్చంటే అని కూడా పద్దా చెప్పేదానివి కదా.
అవును
ఎవ- ఆ, ఎవరన్నీ చేస్తారులే, కానీ నేను నిజంగా ఇప్పుడు చూశాను కదా, చేస్తాను నేను కూడా కొంచెం, అంటే నీ అంత కాదులే కానీ కొంచెం అన్నా చేస్తాను నేను.
అవునవును, కనీసం ముందు ఆకుకూరలతో స్టార్ట్ చేయాలి ఎవరైనా కూడా, అప్పుడు మీ కాన్ఫిడెన్స్ వస్తుంది.
ఆ, అదే ఆ, వస్తుంది అదే. అయితే మన ఫ్రెండ్స్ కోసం నువ్వేమన్నా సలహా ఇస్తావా దీని గురించి?
ఇస్తాను చంటి.
ఆ,
ముందు నీకు thanks చెప్పాలి, ఎందుకంటే ఇప్పటి వరకు నువ్వు మీ ఊరు వెళ్తూ మెత్తగారు వెళ్తూ ఎంజాయ్ చేస్తూ మీ ఆడబిడ్డలు తోడుకోళ్ళతోటే నువ్వు ఎంతసేపు వంటలు చేయించుకుంటుంటే నాకు ఏంటి మా చెల్లి ఎప్పుడు వస్తుందా నా గార్డెన్ కంటూ ఎదురు చూస్తూ ఉన్నాను.
ఆ, ఆ,
ఈరోజు లక్కీగా మీ ఫ్రెండ్ దగ్గరికి నా దగ్గరికి వచ్చావు, అందుకు ముందు నీకు thanks చెప్పుకుంటున్నాను.
ఆ.
ఇప్పుడు నేను వ్యూయర్స్కి ఏం చెప్పదలుచుకున్నానంటే, ఎవరు ఆర్గానిక్ గార్డెన్ terrace garden అంటే భయపడొద్దండి. నేను చెప్పాను కదా, మీరు ఒక్క జీవామృతం తయారు చేసుకోండి, కిచెన్ వేస్ట్ తయారు చేసుకోండి. అది ఎక్కడ మీరు కిచెన్ వేస్ట్ పడేయొద్దు, మీరు దాని డబ్బాల్లో పెట్టుకుంటే అది కుళ్ళుతుంది. తర్వాత కొంచెం మీరు పేడ సంపాదించుకుంటే చాలండి, పెద్ద కష్టమేమీ కాదు. మీరు గోశాలకి వెళ్ళి ఆవు పేడ ఆవు మూత్రం అవి తెచ్చుకుంటే వాళ్ళకి ఎంతో కొంత ఇవ్వండి, ఆవులకు వాళ్ళు మేత కింద అడుగుతారు, అంతకని మిమ్మల్ని అడగరు. అవి తెచ్చుకోండి. తెచ్చుకొని మీరు ముందు ఒక ఆకుకూరలతో స్టార్ట్ చేసుకోండి, మీకు ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. మీరు పెద్ద ఎరువులు ఏమీ అక్కర్లేదండి, జీవామృతం తయారు చేసుకోండి. మీరు కిచెన్ వేస్ట్ తోటి మీరు వర్మి తయారు చేసుకోండి. పెద్ద వేప నూనె కూడా ఎక్కువ స్ప్రే చేయక్కర్లేదండి. ఎప్పుడంటే మీరు మొక్కల మీద నిత్యం కాన్సన్ట్రేషన్ రోజు ఒక గంట కేటాయించి పురుగు ఎక్కడుందో మీరు చూసుకుంటే మీ చేతితో మీరు వేరేసుకుంటారండి. అప్పుడు మనం స్ప్రే కూడా చేయక్కర్లేదు. మొక్క మొదట్లో మీరు ఎరువు పోసుకుంటే జీవామృతం వర్మి చాలండి. నేను సక్సెస్ అయ్యాను. చాలా తక్కువ స్థలం, మీరు చూసారు కదా మా చెల్లి చూపించింది ఎంత తక్కువ అండి. ఈ గోడకి ఈ గోడకి మధ్య ఎంత ఉందండి కొలిస్తే ఒక మూరం ఉన్నదండి, అంతేనండి.
ఒక మూరం అంతే. ఆ,
చూడండి, చాలా మంది ఇంతకన్నా కూడా పెద్ద పెద్ద స్థలాలు ఉన్న వాళ్ళు ఉన్నారు.
అవును.
బహుశా నేను కనీసం మీకు నేను యూట్యూబ్ చూసి ఇన్స్పైర్ అయ్యాను, కనీసం మా చెల్లి వీడియో ద్వారా మీరు ఇన్స్పైర్ అయ్యి మీరు చేస్తే మేము చాలా సంతోషిస్తామండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి. Okay friends, thank you.
అమ్మయ్యా, మా అక్క చూసారా నా కోసం ఎన్ని కబుర్లు చెప్పిందో అసలు. అయితే నేను ఎప్పుడు అయితే సబ్స్క్రైబర్లు ఇవన్నీ ఏం చెప్పను కదా. చ- నీ అయి- ఆ,
ఇక నుంచి చెప్పు చంటి, ప్రతి ఒక్కళ్ళు అలా చెప్తున్నారు, ఎవరెవరు ఎలాంటి వాళ్ళో చెప్తున్నప్పుడు నువ్వెందుకు చెప్పవు?
అదే అంటే ఆ,
చెప్పాలి, ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదో ఒక సంఘ సేవతో పాటు ఒక కమర్షియల్ అని ఒక బిట్ ఉంటుంది యూట్యూబ్లో, అది నువ్వు క్యాచ్ చేసి ఇదేంటి మా చెల్లి ఇంత అమాయకంగా ఉందా ఎప్పుడు చెప్పదేంటి అనుకుంటాను.
అది ఆ, ఆ,
ఇప్పుడు చుండూరు సిస్టర్స్ అని పెరవల్లి సిస్టర్స్ అని ఇట్లా ఉన్నారు, మనం కిలారు సిస్టర్స్ మీ కాకపోతే మనం పెట్టుకోలేదు.
అదే.
ఎందుకంటే నేను నువ్వు ఎక్కడో ఉన్నావు, నువ్వు ఎక్కడో హైదరాబాద్లో ఉన్నావు కాబట్టి ఇప్పుడు నువ్వు వాళ్ళని చూసి కూడా కొంచెం ఇన్స్పైర్ అవుతూ మిగతా వాళ్ళని వాళ్ళ నుంచి మనం మంచిగా తీసుకుంటున్నావు.
ఆ, ఆ,
నువ్వు కూడా ప్రతిరోజు చెప్పాలి. నీకు మీ అబ్బాయి బుంటి బాగా సహకరిస్తున్నాడు కాబట్టి వాడు కూడా నీకు చెప్పాలని కోరుకుంటూ okay, thank you.
ఆ. okay, thank you అక్క. ఆ, ఓకే అండి, అయితే మనం మన ఫ్రెండ్స్కి బై బై చెప్పేద్దామా?
Okay friends, bye bye.
okay అండి, బాయ్.